Hello అండి, welcome to one more mini vlog of softwarehousewife. So మన ఛానల్ అయితే స- తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక్కడైతే మా మరదల వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయితే అవుతుంది. అండ్ వీళ్ళు మంచిగా డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని పోజెస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ ఎంగేజ్మెంట్ మొత్తానికి కూడా వాళ్ళ అమ్మాయి కోసం తెచ్చిన సారీ చాలా అంటే చాలా హైలైట్ అయ్యిందండి. అండ్ మన ఇంట్లో వాడుకునే ట్రెడిషనల్ అన్నీ ఇలా దంచుకునేవి బిందె, రోకలి, సన్ని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా బెల్లం అండ్ మరమరాలతో ఇలా చేయించారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వీళ్ళందరూ అత్తయ్యలు అండ్ మేనత్తలు అనమాట. సో ఇక్కడ మా మమ్మీ వాళ్ళు ఏడిపిస్తున్నారు, కోడలు కానీ సరిగ్గా ఉండకపోతే ఇట్లా రోల్తో దంచుతాము అని చెప్పేసి. అండ్ మా వదిన కూడా యాడ్ అయింది, మా మమ్మీ వదిన, వాళ్ళ చెల్లి, వాళ్ళ అత్తయ్య, మిగతా వాళ్ళందరూ. సో ఇక్కడైతే హ్యాపీగా జరిగిపోయింది ఈ ఈవెంట్. మీకు ఎవరికైనా ఎట్లాంటి డెకోర్ కావాలి అంటే నాకు పింక్ చేయండి, కింద నేను వాళ్ళ అడ్రస్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుందండి ఇది. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా నాకు పింక్ చేయండి. అండ్ లాస్ట్లో ఫుడ్తో అయితే మేము ఎండ్ చేసేసాము.